ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, అధికారులు, కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు. ముందుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే విజయశ్రీ మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా చేసిన మంచిని, సంక్షేమాన్ని ప్రజలకు వివరించేలా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రజల ముందుకు రావడం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెరవేరుస్తున్నారన్నారు. ప్రజలు కూటమి ప్రభుత్వంపై పెట్టుకున్న నమ్మకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు వమ్ము చేయకుండా బాధ్యతగా పనిచేస్తూ ప్రజల రుణం తీర్చుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గీతావాణి, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ భువనేశ్వర శర్మ, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ అగ్రనాయకులు శిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి, నాయకులు పార్థసారథి, సన్నారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, దేవారెడ్డి, నాగేంద్ర ప్రసాద్ రెడ్డి, పల్లెమాల రామిరెడ్డి, అల్లాకుల మనోజ్, పుదూరు రత్నం, శ్రీనివాసులు నాయుడు, గుజ్జలపూడి విజయ్ కుమార్ నాయుడు, కూటమి పార్టీ నాయకులు ఉన్నారు.
చాలా మంది యువత, మహిళలు చాలా మంది ఉన్నారు.
అతి తక్కువ వ్యవధిలో సంక్షోభంలో కూడా
చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్లో మాకు ఎంత టైం పనిచేయాలి, ఎలా పనిచేయాలి అన్ని సూచనలు ఇస్తూ వచ్చారు.
సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళ గురించి ఒక పాంప్లెట్ వాళ్ళకి సగౌరవంగా అందజేసి ఓపికగా ఆ కుటుంబ.
ఆయన సూచనల మేరకు మేము కూడా ఆయన పనిచేయడమే కాకుండా ప్రతి ఒక్కరితో పని చేపిస్తారు. మీ అందరికీ తెలుసు, మా మాకు మొన్న వంద రోజులు జీతాన్ని ఆయన ఈ ఫండ్ ఫ్లడ్స్ కోసం మాకు చెల్లించారు.
అమ్మిడికి రండి, అమ్మిడికి రండి.
సో ఆయన ఎంత కష్టపడతారో, ఆయన ఎంత కృషి చేస్తారో మా అందరి దగ్గర కూడా అంతే పని చేపిస్తారు చెప్పడం నా ఉద్దేశం.
అమ్మ మన శాసనసభ్యురాలు పేరేందమ్మా అని కణింగమని చెప్తున్నారు నెలవల విజయశ్రీ అని.
అలాగే ఇంకా కిలోమీటర్స్ గ్యాస్ సిలిండర్లు ఆయన చెప్పినట్టు మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తారు.
ఆమె విజయవాడలో ఉంది, వినిపించిందిలే, ఆమె కూడా వినిపించుంటుంది అని చెప్పి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈ వంద రోజుల్లోనే ఒక శాసనసభ్యురాలిగా గుర్తింపు అనేది లేకపోతే ఆ పేరు అంత టక్కన రాదు పిల్లకాయలకు.
అలాగే ఊర్లకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆయన ఈ ఈ సంవత్సరంలోనే అందిస్తారు. అలాగే మన నియోజకవర్గానికి వస్తే ప్రతి మండలానికి రెండు కోట్ల రూపాయలు, ప్రతి పంచాయతీకి రెండు కోట్లు, మనకు పన్నెండు కోట్లు, ఆరు మండలాలకి పన్నెండు కోట్లు మంజూరు చేయడం జరిగింది.
మనం మనం చెప్పడం వేరు, చిన్న బిడ్డ ఆరో తరగతి చదువుకునే పిల్లకాయలకి ముఖ్యమంత్రి పేరు చెప్పేదే తడబడతారు, ఎవరు ముఖ్యమంత్రి అంటే ఎవరు ఎవరు అంటాం. అటువంటిది శాసనసభ్యురాలి పేరు కూడా వాళ్ళ నోటికుండా వస్తుంది అంటే ఈ రోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో పిల్లలు కానించి పెద్దలు కానించి వయోవృద్ధులు దాకా ఆమె పేరు మరి వాళ్ళందరి మనసుల్లోకి వెళ్ళిపోయిందని చెప్పి కూడా మనం మీకు మనం చేస్తా ఉన్నాం.
ఇవన్నీ ఎన్ఆర్జీఎస్ వర్క్స్ కోసం. అలాగే మన నియోజకవర్గం కోసం మనం కొన్ని ప్రతిపాదనలు పంపించాము ఇరిగేషన్ మినిస్టర్కి. అవన్నీ అవన్నీ కూడా త్వరలో అవుతున్నాయి. అవన్నీ శాంక్షన్ అయిన తర్వాత మన నియోజకవర్గాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం అభివృద్ధిలో. అలాగే మన డిప్యూటీ సీఎం గారు ప్రజా వేదిక అని పెట్టడం చాలా బాగుంది.
మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి గత ప్రభుత్వాల్లాగా వాళ్ళని జైల్లో వేయండి, వీళ్ళని జైల్లో వేయండి, వాళ్ళని కొట్టండి, వీళ్ళ ఇల్లు కొట్టేయండి అని చెప్పిన తత్వం వద్దనే వద్దు.
ప్రజల సమస్యలు ఆయన నేరుగా తెలుసుకొని వాటిని అక్కడే పరిష్కరించడం చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఆయన ప్రతి పల్లెల్లోని సీసీ రోడ్లు వేయించడం కానీ, అలాగే ఈ శ్మశానానికి రోడ్లు వేయించడానికి కానీ అన్నిటికీ ఆయనకు ఆల్రెడీ ప్రతిపాదన పంపించాము.
మీరు ఎవరు కూడా ప్రతీకార చర్యలకు పాల్గొనొద్దు. అభివృద్ధి విషయంలోనూ సంక్షేమ విషయంలో పోటీ పడండి, కానీ
శాంక్షన్ అయిన వెంటనే తప్పకుండా అవన్నీ కూడా చేస్తాము. ఇందాక మా నాన్నగారు చెప్పినట్టు ఆయన చెప్పిన మాటే నేను వినాలి అని ఆయన శాసనసభ్యులు.
ఎలాంటి ప్రతీకార చర్యలకు పాల్గొనొద్దని చెప్పని ఆయన మాకు అందరికి కూడా హితవు చెప్పాడు.
కాకపోతే ఆయన నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన సూచనలు, ఆయన ఒక సూచన కాదు, నేను మా పెద్ద సూచనలు అన్నీ
మరి ఈరోజు నియోజకవర్గంలో శాసనసభ్యురాలు
ప్రజలకు అందుబాటులో ఉండేదానికి సూళ్లూరుపేటలోనే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కాపురం పెట్టడం, అక్కడ నిత్యం అటు అక్కడ ప్రజలతో మమేకమయ్యి ప్రజా సమస్యలను తీర్చే దాంట్లో సుధాకర్ రెడ్డి గారు, మన రమేష్ గారు, పళని గారు, సెల్వం గారు, వీళ్ళందరూ అండదండలతో, మురళీరెడ్డి గారు అందరూ అండదండలతో అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తుంటే మన నాయుడుపేట ప్రాంతంలో మేము కూడా విజయభాస్కర్ రెడ్డి గారు.
తీసుకున్నాను. అందరి సూచనలు తీసుకొని నేను ముందుకెళ్తున్నాను. ఆ, మరి వీళ్ళందరూ సీనియర్ నాయకులు కాబట్టి, నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి అందరిని మాట తీసుకొని నేను ముందుకు వెళ్తున్నాను. నేనేమి చేయలేక కాదు, ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అందరూ నాయకులతో కలిసి నేను ముందుకెళ్ళి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండింటిని ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తాను.